Hello everyone, welcome back to our channel Annu's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అమ్మవారిని వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని నేనైతే ఈ విధంగా అలంకరించుకున్నాను. ఇంట్లోనే ఎంతో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాము. మనం ముందుగా అమ్మవారిని ఫేస్ అయితే బయట షాప్లో తీసుకున్నప్పుడు ఇలా నార్మల్గా ఉంటుంది కదా. సో ఇలా ఉన్న అమ్మవారిని ఇంకొంచెం లుక్ చేంజ్ చేసి ఇంకా అందంగా రెడీ చేద్దామని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడు ముందుగా అమ్మవారి ఫేస్ని తీసుకొని ఇక్కడ కిరీటం ఇదంతా ఉంది కదా, ఈ కిరీటాన్ని కవర్ చేసి అమ్మవారి హెయిర్ లాగా మనం రెడీ చేసుకోవాలి. దానికి మనకు దగ్గర ఏదైనా బ్లాక్ క్లాత్ కానీ, నేనైతే బ్లాక్ ఫాల్ తీసుకున్నాను, ఫాల్ అయినా పర్లేదు, ఏదైనా క్లాత్ అయినా పర్లేదు. ఈ పైన ఉన్న కిరీటం ఉంది కదా, ఈ కిరీటం మొత్తం కవర్ అయ్యేలాగా మనం అమ్మవారి ఫేస్ ఇట్లా చుట్టూ రోల్ చేసుకోవాలి. ముందుగా కిరీటం ఆ మెజర్మెంట్ తీసుకొని నేను ఫాల్ అయితే 2 పీసెస్లా కట్ చేసుకొని ఈ విధంగా రోల్ చేసుకొని ఫెవికాల్తో పూర్తిగా అతికించుకోవాలి. ఇలా అతికించుకోవడం వల్ల మొత్తం హెయిర్ లాగా కనిపిస్తుంది. నేను ఇక్కడ సింగిల్ లేయర్ వేసాను, కొంచెం ట్రాన్స్పరెంట్ ఉందని ఇంకో లేయర్ వేద్దామని చూస్తున్నాను. కాకపోతే తర్వాత స్టోన్స్ అవన్నీ అతికిస్తాం కాబట్టి అవసరం లేదనిపించింది. సో నేను ఒక లేయర్ అయితే వేసి అలాగే వదిలేసాను. ఇలా ఫెవికాల్తో అతికించిన తర్వాత కొంచెం ఫెవికాల్ అనేది డ్రై అయిన తర్వాత ఊడిపోకుండా నేను ఈ ఫేస్ని బ్యాక్ సైడ్లో ఇలా కొంచెం నీడిల్ తోటి స్టిచ్ చేశాను. అలా స్టిచ్ చేయడం వల్ల ఏంటంటే క్లాత్ అనేది అటు ఇటు లూజ్ అవ్వకుండా ఊడిపోకుండా స్టిఫ్గా ఉంటుంది. సో నేనైతే స్టిచ్ చేశాను. స్టిచ్ చేయకుండా ఫెవికాల్తో కూడా అంటించవచ్చు, కాకపోతే ఇలా థ్రెడ్తో చేయడం వల్ల ఏంటంటే మూమెంట్ అవ్వకుండా క్లాత్ స్టిఫ్గా అలాగే ఉంటుంది. సో నేను ఇదైతే ఇలా చేశాను. ఫెవికాల్తో అతికించినా పర్లేదు, ఎలాగైనా చేయొచ్చు. నేనైతే వెనకాల ఒక 2-3 స్టిచ్చెస్ అయితే వేసాను. సో క్లాత్ అనేది అటు ఇటు మూమెంట్ అవ్వకుండా స్టిఫ్గా ఉంటుంది. ఇలా బ్యాక్ సైడ్ అతికించిన తర్వాత మొత్తం ఒక 2-3 స్టిచ్చెస్ అయితే సరిపోతుంది. వేసిన తర్వాత పైన కిరీటం మొత్తం ఇలా కవర్ అయిపోతుంది. చూసారు కదా, అమ్మవారి ఫేస్ అయితే టోటల్ హెయిర్ లాగా ఎంత బాగా కనిపిస్తుందో, లుక్ మాత్రం చేంజ్ అయిపోయింది. ఇప్పుడు మన దగ్గర హెయిర్ బన్ ఉంటుంది కదా, ఆ హెయిర్ బన్ని ఇట్లా అమ్మవారి బ్యాక్ సైడ్ ఇలా కిరీటం బ్యాక్ సైడ్ లాగా కనిపించడానికి నేను ఈ విధంగా చేస్తున్నాను. ఈ బన్కి ఇప్పుడు నేను ఇంతకుముందు కట్ చేసుకున్న ఇంకొక పీస్ ఉంది కదా, ఆ పీస్ని ఈ బన్ చుట్టూ టోటల్గా రోల్ చేస్తున్నాను. మొత్తం ఇది కవర్ అయ్యేలాగా బ్లాక్ ఫాల్ తోటి మొత్తం కవర్ చేస్తున్నాను.
దీన్ని కూడా మిడిల్ హోల్ నుండి టోటల్గా రోల్ చేసుకొని నేను ఫెవికాల్ తోటి టోటల్గా అతికించుకున్నాను. అతికించిన తర్వాత దీనికి కూడా అది లూజ్ అవ్వకుండా నీడిల్ తోటి అయితే స్టిచ్ చేసేసాను. తర్వాత మనకు బ్లౌజ్ డోరీస్ ఉంటాయి కదా, గోల్డ్ కలర్ థ్రెడ్, ఆ థ్రెడ్ని ఈ విధంగా మధ్యలో హోల్ నుండి మొత్తం రోల్ చేస్తున్నాను. చూస్తారా నేను ఏ విధంగా చేశానో ఆ విధంగా అయితే రెడీ చేసుకోండి. ఈ థ్రెడ్ తోటి టోటల్గా మనం రోల్ చేసుకున్న తర్వాత లుక్ అయితే చాలా బాగుంటుంది. ఆ బన్ చుట్టూ అయితే ఈ డోరీ తోటి టోటల్గా రోల్ చేసేసుకోవాలి. ఆ మధ్య మధ్యలో కొంచెం ఫెవికాల్ తోటి యాడ్ చేసుకొని అతికించుకుంటే ఊడిపోకుండా స్టిఫ్గా ఉంటుంది. సో నేనైతే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. చూసారా, టోటల్గా రెడీ అయిన తర్వాత ఈ బన్ అనేది ఎంత అందంగా కనిపిస్తుందో. ఇప్పుడు ఈ బన్ని మనం అమ్మవారి హెయిర్ చేసాం కదా, దాని వెనకాల ఇలా కిరీటం లాగా బ్యాక్ సైడ్ని కరెక్ట్గా మిడిల్కి వచ్చేలాగా చూసుకొని బ్యాక్ సైడ్ ఫెవికాల్తో దాన్ని అతికించుకోవాలి. ఫేస్ని ఫ్రంట్ పెట్టుకొని కరెక్ట్గా మిడిల్లో వచ్చేలాగా అటు ఇటు అవ్వకుండా కరెక్ట్గా మెజర్ చేసుకొని ఇలా ఫెవికాల్ని అతికించుకోవాలి. ఈ బన్కి ఉన్న వెనకాల అమ్మవారికి కిరీటం కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తే ఇది అతికించిన తర్వాత దీనికి కూడా నేను థ్రెడ్ తోటి కొంచెం స్టిచ్ చేసేసాను. ఎందుకంటే అటు ఇటు మూవ్ అవ్వకుండా, ఎందుకంటే ఫెవికాల్ అనేది కొంచెం డ్రై అయిన తర్వాత మళ్ళీ అది లూజ్ అవ్వకుండా ఇలా యాడ్ చేసుకున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మన దగ్గర ఇలా స్టోన్స్ లేస్ ఉంటాయి కదా, స్టోన్ లేస్ కానీ స్టోన్ బాల్స్ కానీ మీ దగ్గర ఏవి ఉంటే వాటితోటి మీకు నచ్చినట్టుగా అమ్మవారిని అలంకరించుకోవచ్చు. నేనైతే నా దగ్గర ఈ స్టోన్ లేస్ ఉంది, సో దీంతో నేను ఈ విధంగా అమ్మవారిని అయితే రెడీ చేసుకుంటున్నాను. ముందుగా ఈ స్టోన్ లేస్ని తీసుకొని సెట్ చేసి చూసుకుంటున్నాను. 1 స్టెప్పా లేకపోతే 2 స్టెప్స్ ఏదైతే సెట్ అవుతుందా అని చెప్పి ఇలా పెట్టి కరెక్ట్గా ఏది సెట్ అవుతుందా అని చెప్పేసి నేనైతే చూస్తున్నాను. ఫస్ట్ అయితే మనం ఎక్కడ నుండి పెట్టుకోవాలనుకుంటున్నామో అక్కడ నుంచి ఈ ఫెవికాల్ని అయితే టోటల్గా ఇక్కడ నుండి ఇక్కడికి ఫెవికాల్ తోటి అయితే ముందుగా అతికించుకోవాలి. స్టోన్ లేస్ని నేను 2 స్టెప్స్ అతికిద్దాం అనుకుంటున్నాను. బాల్స్ ఉంటే బాల్ చైన్ కూడా యాడ్ చేయొచ్చు, కాకపోతే నా దగ్గర ఈ స్టోన్ లేస్ ఒకటే ఉంది. సో ఈ స్టోన్ లేస్ని నేను డబల్ లైన్ లాగా అతికిద్దాం అనుకుంటున్నాను.
ముందుగా ఇలా సన్నగా ఫెవికాల్ తోటి యాడ్ చేసేసి ఈ స్టోన్ లేస్ని 2 స్టెప్స్ లాగా నేను అతికిద్దాం అనుకుంటున్నాను. ఈ లేస్ కాకుండా మీ దగ్గర ఏ రకమైన బాల్ చైన్ కానీ కుందన్స్ కానీ ఏది ఉంటే అది మీకు తోచిన విధంగా అమ్మవారిని లుక్ అయితే చేంజ్ చేయొచ్చు. నేనైతే ఈ చైన్ని 2 స్టెప్స్ లాగా యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక లైన్ పెట్టిన తర్వాత దాని పక్క నుండే ఇంకొక స్టెప్ని కూడా యాడ్ చేద్దామని ముందైతే అతికించాను. దీని తర్వాత ఇంకొక స్టెప్ని ఇది కట్ చేయకుండా ఇంకో స్టెప్ని అటు నుంచి ఇటు యాడ్ చేస్తున్నాను. జాగ్రత్తగా ఫెవికాల్ అటు ఇటు వెళ్ళకుండా జాగ్రత్తగా యాడ్ చేసుకొని కొంచెం ప్రెస్ చేస్తూ ఉంటే మనకి స్టిఫ్గా అటు ఇటు మూవ్ అవ్వకుండా ఉంటుంది. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా అయితే యాడ్ చేసేసుకోండి. దాని తర్వాత ఇంకా ఈ పైన ఉన్న కిరీటం దగ్గర మీ ఐడియాని బట్టి ఏ విధంగా రెడీ చేయాలనుకుంటే ఆ విధంగా ఎన్ని స్టెప్స్ ఉంటే అన్ని స్టెప్స్ చేసుకోవచ్చు. నేనైతే సింగిల్గా ఇక్కడైతే 2 స్టెప్స్ పెట్టాను. దాని తర్వాత ఇక్కడ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక లైన్ చైన్ అనేది నేను ఇలా వర్టికల్గా పైనుండి కింది వరకు ఈ విధంగా అతికిద్దామని చూస్తున్నాను. సో ఫస్ట్ అయితే ఇలా పెట్టుకొని లుక్ ఎలా ఉందో చెక్ చేసుకుంటున్నాను. ఇంతకుముందు ఎలాగైతే ఫెవికాల్ని లైన్ లాగా అంటించామో ఇప్పుడు కూడా అలాగే ఒక సింగిల్ లైన్ లాగా ఫెవికాల్ని మొత్తం అతికించేసి దానిపైన సేమ్ ఇంతకుముందు లాగానే స్టోన్ని నేను టూ లైన్స్ లాగా అతికిద్దామని చూస్తున్నాను. ఇప్పుడు సింగిల్ లైన్ పెట్టాను కదా, జాగ్రత్తగా ఈ ఫెవికాల్ ఎలాగైతే ఉందో దానిపైన టోటల్గా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని పైనుండి మళ్ళీ కిందికి ఇంకొక రో లాగా చూడండి, జాగ్రత్త నెమ్మదిగా ఇలా యాడ్ చేసుకోవాలి. పైనుంచి ఇంకొక రో లాగా రివర్స్లో మనం ఇంకొక స్టెప్ని అయితే అంటించుకుంటే 2 స్టెప్స్ అయితే ఈజీగా అయిపోతుంది. ఇలా వర్టికల్గా ఈ లైన్స్ని మనం అతికించిన తర్వాత లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మన కిరీటం ఇలా 2 స్టెప్స్లా ఉంటుంది కదా, అలా 2 రోస్ లాగా అతికించుకోవచ్చు, లేదంటే ఇలా నేను చూపించిన విధంగా అయినా అతికించుకోవచ్చు. మీ ఇష్టం, మీకు ఏ విధంగా చేయాలని ఐడియా వస్తుందో ఆ ప్రకారం చేసుకోవచ్చు. నాకు ఈ విధంగా నచ్చింది కాబట్టి నేనైతే ఈ రకంగా చేసుకుంటున్నాను. ఇలానే చేసుకోవాలని ఏం లేదు, మీకు తోచిన విధంగా మీకు ఏ విధంగా ఐడియా వస్తే అలా అమ్మవారిని అయితే రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఇలా వర్టికల్గానే ఇంకొక స్టెప్ లైన్ అతికిద్దామని ఇలా మళ్ళీ ఫెవికాల్తో ఒక లైన్ అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత మళ్ళీ ఈ విధంగానే వర్టికల్గా లైన్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. సో ఇక్కడ సింగిల్ లైన్ అయితే నేను అతికిస్తున్నాను. సింగిల్ లైన్ అతికించిన తర్వాత మనకి ఇక్కడ పైన ఇంకొక రో కూడా అతికించవచ్చు. వెనక మనకి ఈ బన్ యాడ్ చేశాను కాబట్టి నేను ఇది ఒకటి సరిపోతుందని ఈ ఒక లైన్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. తర్వాత లుక్ ఎలా ఉందో చూద్దాము. ఇలా ఇంకొక లైన్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు అమ్మవారి లుక్ అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఇక్కడ గ్యాప్ ఉంది కాబట్టి నా దగ్గర ఈ కుందన్స్ అయితే ఉన్నాయి. మీ దగ్గర ఏవి ఉంటే అవి, ముత్యాలైనా సరే, స్టోన్స్ అయినా, ఏ సింగిల్ కుందన్స్ అయినా పర్లేదు, ఏవి ఉంటే అవి మీకు నచ్చిన విధంగా మీరు యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ప్రజెంట్ ఇవి ఉన్నాయి కాబట్టి నేను వీటితోటి ఎలా అతికిస్తే బాగుంటుందని చెప్పి నేను ఇలా చేస్తున్నాను. ఇక్కడ కార్నర్కి హెయిర్ దగ్గర ఉంటుంది కదా, ఇక్కడ కొంచెం ఖాళీగా ఉందని చెప్పి నేను ఇక్కడ ఒక 3 కుందన్స్ని అయితే నేను అతికిస్తున్నాను. సో లుక్ అయితే బాగుంటుందని చెప్పి ఫస్ట్ చెక్ చేసి నేనైతే అతికిస్తున్నాను. సేమ్ ఇటు ఎలాగైతే అతికించామో సేమ్ ఇంకొక సైడ్ కూడా అలాగే 3 కుందన్స్ని అయితే నేను ఇక్కడ అతికిస్తున్నాను. ఇలా సైడ్లో కుందన్స్ అతికించిన తర్వాత ఇక్కడ ఫ్రంట్లో మనకి మిడిల్లో అయితే స్పేస్ ఉంది కాబట్టి ఇక్కడ 2 సైడ్స్లో ఒక్కొక్క కుందన్ అయితే నేను ఈ విధంగా యాడ్ చేస్తున్నాను. ఇలా ఫ్రంట్ సైడ్లో యాడ్ చేసిన తర్వాత మనకి పైన ఇంకొంచెం స్పేస్ ఉంది కాబట్టి ఈ కిరీటం పైన ఇంకొక స్పేస్లో సేమ్ ఇక్కడ ఎలాగైతే 1 రో పెట్టానో ఆ సేమ్ ఆ విధంగానే పైన కూడా సింగిల్ రో పెడదామని చూస్తున్నాను. ఎలా హారిజంటల్ వర్టికల్ ఏ రకంగా సెట్ అవుతుందో అని నేనైతే చెక్ చేస్తున్నాను. సో ఇలా 2 లైన్స్ పెడితే కొంచెం హెవీగా అనిపించింది. సో సింగిల్ లైన్ అయితేనే లుక్ బాగుంది అనిపించి నేను సింగిల్ లైన్ వదిలేసి పైన కూడా ఇలా హారిజంటల్ are vertical ఏ విధంగా లుక్ వైజ్ ఏ విధంగా సెట్ అవుతుందో అని చెప్పి నేను చెక్ చేస్తున్నాను. నాకైతే సేమ్ కింద ఏ విధంగా చేశానో పైన కూడా అదే రో లాగా పెడితే బాగుంటుంది అనిపించింది. సో ఆ విధంగానే నేను మళ్ళీ ఫెవికాల్తో అయితే సేమ్ యాజ్ it is కింది రో లాగానే పైన కూడా అతికిస్తున్నాను. సింగిల్ లైన్ ఎలాగైతే కింద యాడ్ చేశానో పైన కూడా సింగిల్ లైన్ లాగానే యాడ్ చేశాను. కొంచెం ఫెవికాల్ అటు ఇటు అయిన తర్వాత అయినా సరే డ్రై అయిన తర్వాత మనకి ఫెవికాల్ అయితే ఏం కనిపించదు. బ్లాక్ ఫాల్ పైన లుక్ వైజ్ అయితే స్టోన్స్ వరకే కనిపిస్తాయి. పైన స్పేస్ ఉంది కాబట్టి పైన కూడా 2 సైడ్స్లో మనకి కుందన్స్ అయితే నేను ఈ విధంగా యాడ్ చేసుకున్నాను.
చూసారు కదా, ఇలాగనే చేయాలని ఏం లేదు, మీ ఐడియా ప్రకారం మీరు ఏ విధంగానే యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఈ లైన్ అయితే సింగిల్ లైన్గానే నేను మళ్ళీ యాడ్ చేస్తున్నాను. సేమ్ కింద ఎలాగైతే కింది రో ఎలా ఉందో సేమ్ పైన రో కూడా నేను ఆ విధంగానే యాడ్ చేసుకున్నాను. కొంచెం నెమ్మదిగా మనం ఈ విధంగా యాడ్ చేసుకొని కొంచెం ప్రెస్ చేస్తే మనకి స్టిఫ్గా అలాగే ఉండిపోతుంది. ఫెవికాల్ కొంచెం అటు ఇటు అయినా పర్లేదు, డ్రై అయిన తర్వాత మనకు అదేమి కనిపించదు. సో ఈ విధంగా అయితే నేను రెడీ చేసుకున్నాను అమ్మవారిని. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. చూసారా, టోటల్గా రెడీ అయిపోయిన తర్వాత చూడండి అమ్మవారి ఎంత అందంగా కనిపిస్తున్నారో. లుక్ అయితే చాలా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఈ విధంగా కంప్లీట్ అయిన తర్వాత నేను బ్యాక్ సైడ్ ఇంకా వేణి కూడా యాడ్ చేద్దాం అనుకున్నాను. బట్ ఈ వేణి ఏంటంటే దీనికంతా సెట్ అవ్వలేదు అనిపించింది. మన దగ్గర వైట్ ఫ్లవర్స్ ఉంటుంది కదా, అది కొంచెం సెట్ అవుతుంది. కాకపోతే నా దగ్గర అది లేదు కాబట్టి ఇది సెట్ అవ్వలేదు అనిపించి అలాగే వదిలేసాను. సో నెక్స్ట్ అయితే మనకి ఇక్కడ అమ్మవారి ఇక్కడ కవర్ చేసాం కదా హెయిర్, ఇక్కడ పాపడ బిళ్ళ దగ్గర మళ్ళీ ఇంకొక కుందన్ అయితే నేను ఇలా యాడ్ చేశాను. సో లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. ఇది యాడ్ చేసిన తర్వాత మనకి న్యాచురల్ ఫేస్కి అయితే మనకి జుమ్కాల్లాగా అయితే ఇక్కడ వచ్చాయి. సో వాటిని ఇంకా కలర్ఫుల్గా చేయడానికి నేను ఇవే కుందన్స్ తోటి ఇక్కడ ఒక 3 లైన్స్ లాగా నేను యాడ్ చేశాను. అమ్మవారికి ఇలా ముక్కు పుడక అయితే వచ్చింది ఆటోమేటిక్గా అక్కడ ఫేస్కి. సో దానికి ఈ చైన్ యాడ్ చేసి లుక్ ఇంకొంచెం చేంజ్ చేద్దాం అనిపించి ఇక్కడ నుంచి కొంచెం ముక్కు పుడకకి చైన్ అయితే యాడ్ చేశాను. లుక్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు టోటల్ రెడీ అయిపోయింది అమ్మవారు అయితే. ఇప్పుడు నెక్స్ట్ అమ్మవారి కళ్ళు ఇంకా కొంచెం అందంగా రెడీ చేయడానికి నేను నా దగ్గర ఐలైనర్ తోటి అమ్మవారి కళ్ళకి కొంచెం కాజలాగా పెడుతున్నాను. సో that కళ్ళు అనేది కొంచెం పెద్దగా కనిపించి అమ్మవారు ఇంకా అందంగా కనిపిస్తుందని చెప్పి నేను ఐలైనర్ తోటి ఇలా కాజలాగైతే పెడుతున్నాను. కాజల్ పెట్టిన తర్వాత ఇక్కడ అమ్మవారి లిప్స్ కొంచెం లైట్గా ఉన్నాయి కాబట్టి మన దగ్గర రెడ్ స్కెచ్ ఉంటుంది కదా, ఆ స్కెచ్తో నేను కొంచెం బ్రైట్గా చేశాను. సో లుక్ అయితే అమ్మవారి లుక్ అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు అన్నీ రెడీ చేసిన తర్వాత మనకు అమ్మవారి ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మీకు ఏ విధంగా నచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.